యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భయమేస్తోంది సార్, డియస్సీ కొట్టగలనా లేదా అని. సహజంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలకు చెంది ప్రస్తుతం పెద్ద పెద్ద చదువులుగా భావించే ఇంజనీరింగు లేక డాక్టర్ చదువులో చదవలేక ఈ మార్గంలో అయితే కనీసం ప్రైవేటు ఉద్యోగం అయినా దగ్గరలో చూసుకోవచ్చు అంటూ ఈ మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. దాదాపు 2018 నుంచి లెక్క వేస్తే సుమారుగా 7 సంవత్సరాల ఎదురు చూపుల తర్వాత వచ్చింది డిఎస్సి నోటిఫికేషన్. సిలబస్ తెలిసినా చదవాలని ఉన్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలోనో బయట అంతా డిఎస్సి ఇక రాదు అంటూ తేల్చేసినటువంటి యూట్యూబర్ల మాటలు నమ్మో, స్వతహాగా మూడు చదువు వైపుకు నడవకో, నోటిఫికేషన్ వచ్చాక చదువుదాంలే అనుకునేటువంటి అభ్యర్థులకు ఎంత చదివినా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రణాళికాబద్ధంగా చేసే రివిజన్ వల్ల మాత్రమే సబ్జెక్టు గుర్తుండి మనం తగిన పెర్ఫార్మెన్స్ ఇవ్వగలము అని భావించిన విద్యార్థులకు తక్కువ సమయంలో పరీక్ష అంటూ వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కొంచెం ఆందోళనలోకి నెట్టివేసింది. ప్రస్తుతం జస్ట్ ఒక్క నెల రోజులు మాత్రమే సమయం ఉన్నది. డిఎస్సి పరీక్ష వాయిదా పడడానికి ఎటువంటి అవకాశాలు కనిపించడం లేదు. ఒకవేళ ఏదైనా జరిగినా జరిగే వరకు ఖచ్చితంగా పరీక్ష జరుగుతుంది అని భావించే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మాకు వస్తున్నటువంటి కాల్స్లో ఈ మధ్య వినిపిస్తున్నటువంటి మాట, నా వల్ల అవుతుందంటారా సార్? ఎంతసేపు చదివినా గుర్తు ఉండడం లేదు సార్, ఏదో తెలియని టెన్షన్, చదవడానికి ఏమాత్రం సమయం సరిపోవడం లేదు సార్, వామ్మో పుస్తకాలను తీయాలంటేనే భయం వేస్తోంది సార్, లెక్కలు పూర్తిగా పోగొట్టినట్లే సార్, ఈ కొద్ది సమయంలో చదవడం నా వల్ల కాదు అంటూ రకరకాలైనటువంటి సమాధానాలు తెలియజేస్తూ ఉన్నారు. మిత్రమా, ఆశావాహ దృక్పథంతో నడవండి. తక్కువ సమయం ఇచ్చింది మీకు ఒక్కరికి మాత్రమే కాదు, పరీక్ష రాస్తున్న అందరికీ అదే సమయం వర్తిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తించండి. మహా అయితే ఓ 10% మంది అభ్యర్థులు కొంచెం నమ్మకంతో నవంబర్ 2024లో సిలబస్ ఇచ్చిన నాటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించిన వారు ఉన్నారు. వారు మాత్రం మీకంటే ముందు ఉంటే ఉండవచ్చు, అవకాశం ఖచ్చితంగా ఉంటుంది వారు ముందు ఉండడానికి. అయితే వారు కూడా గతంలో చదివింది ఎప్పుడో మర్చిపోతూ ఉంటారు. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రాపర్గా మొత్తం రివిజన్ చేసుకోగలిగితే మాత్రమే సక్సెస్ అవుతారు అన్నటువంటి విషయాన్ని గుర్తించండి. వెరసి మొత్తంగా అందరికీ ఈ తక్కువ సమయం ఇబ్బందే కనుక మీరు ప్రత్యేకంగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని గుర్తించండి. ఉన్న ఈ తక్కువ రోజులను రోజులో గరిష్ట సమయం చదువుకు వినియోగించుకునేలాగా ప్లాన్ చేసుకోండి. తప్పదు, నిద్రను, ఇంటి బాధ్యతలను త్యాగం చేస్తూ కనీసం రోజుకు 13 నుంచి 14 గంటల పాటు ప్రిపరేషన్పై దృష్టి పెట్టండి. మీరు కనుక మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా చదివితే ఖచ్చితంగా రోజుకు 12 గంటల ప్రిపరేషన్ 30 రోజుల పాటు చేయగలిగితే ప్రతి పాఠాన్ని కనీసం ఒక్కసారి చదివి పరీక్షకు వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. కనుక ఆ దిశగా ప్రణాళికను వేసుకోండి, ప్రిపరేషన్ వేగాన్ని పెంచండి. అలాగే అన్ని సబ్జెక్టులని ముందేసేసుకోకండి. మరీ ముఖ్యంగా మీరు కఠినమైనవిగా భావించే సబ్జెక్టులను ప్రాధాన్యతా క్రమంలో చివరికి నెట్టండి. ఏ సబ్జెక్ట్ను పూర్తిగా వదిలివేసినా డిఎస్సిలో విజయం సాధించడం కష్టం అనేది ఎంత వాస్తవమో, మనకి తెలిసినటువంటి సబ్జెక్టుల్లో సరిగ్గా రివిజన్ చేయలేక మంచి స్కోరు సాధించలేకపోతే డిఎస్సిలో విజయం సాధించలేము అన్నది కూడా అంతే వాస్తవం. అదీ కాక ఉన్నది తక్కువ సమయం కనుక రాని సబ్జెక్టుల గురించి ఆందోళన చెందుతూ ఎక్కువ సమయం కేటాయించేవారు మిగతా సబ్జెక్టులకు సమయం సరిపోక ఫైనల్గా పరాజితులుగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
తక్కువే చదివినా క్వాలిటీగా బిట్టు పోకుండా చదివే వారికి విజయావకాశాలు మెరుగుపడతాయి అనేటువంటి విషయాన్ని గుర్తించండి. ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు వారికి కఠినంగా అనిపించేటువంటి మ్యాథ్స్ గురించి ఆందోళన చెందకండి. మరీ వదిలేయడం కాకుండా రోజులో ఓ 2 గంటలు మాత్రమే మ్యాథ్స్ కేటాయించి మిగిలిన సమయం మీరు ఇష్టమైనదిగా, మీకు పట్టు ఉన్నదిగా భావించేటువంటి సబ్జెక్టులకు కేటాయించండి. ఇంగ్లీష్ కఠినంగా భావించేటువంటి అభ్యర్థులు ఈసారి ఇంగ్లీష్లో గ్రామర్ పార్ట్ చాలా తక్కువ ఉన్నది కనుక articles, prepositions, poets, writing discourses వంటి తేలికైనటువంటి చాప్టర్లపై దృష్టి పెట్టండి. సైన్స్ బ్యాక్గ్రౌండ్ అభ్యర్థులు తమకు పట్టు ఉన్నటువంటి మ్యాథ్స్ను ప్రాక్టీస్ చేస్తూనే సోషల్ జస్ట్ చదివే సబ్జెక్ట్ కనుక కొంచెం దృష్టి పెట్టగలిగితే విజయావకాశాలు మెరుగుపడతాయి. గుర్తుంచుకోండి, ఏ సబ్జెక్టును చదవాలి, దేన్ని తక్కువ సమయం కేటాయించాలి మీరు గుర్తించగలిగితే సగం ప్రిపరేషన్ పూర్తయినట్లే లెక్క. రోజు మొత్తం కేవలం అలా చదవడానికే కేటాయించి వదిలేస్తే దెబ్బతింటారు. చదివిన తర్వాత ఆయా సబ్జెక్టులపై, ఆయా చాప్టర్లపై కనీసం ఒకటైనా పరీక్షను ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. పరీక్షలో బిట్లు ఎలా అడుగుతారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సాధ్యమైనంత వరకు ప్రాక్టీస్ కోసం కఠినమైనటువంటి పరీక్షలను ఎంచుకోగలిగితే భవిష్యత్తులో సులభమైనటువంటి ప్రశ్నాపత్రాన్ని కూడా తేలికగా హ్యాండిల్ చేయవచ్చు. ఓవరాల్గా ఒకరే విజేతగా మారగలరు అని గుర్తించండి. వారెవరంటే ఎవరైతే తమ ఆందోళన తగ్గించుకుని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ తనకి ఇష్టమైనటువంటి సబ్జెక్టులు ఏవి అన్నది ఎంచుకుని తనకు కష్టమైనటువంటి సబ్జెక్టులుగా భావించేటువంటి సబ్జెక్టులను గుర్తించి ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ తనను తాను మోసం చేసుకోకుండా చదువుతూ చదివింది ఎగ్జామ్స్ ద్వారా ప్రాక్టీస్ చేస్తూ ముందుకు సాగుతారో వారే విజేతలుగా మారుతారని గుర్తించండి. అటువంటి విజేతల్లో మీరు ఒకరిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ NavaCHAITANYA Competitions, Chintalapudi, Eluru జిల్లా. Phone number 9640717460, 9642717460. ఈ చివరి వరకు వీడియోని చూశారు అంటే మా మాటలు మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నాయి అని చెప్పి భావించగలుగుతాము. సో కనుక ఒకసారి ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా మా మాటలు మిమ్మల్ని ఏమాత్రం ప్రభావితం చేయగలుగుతున్నాయి అనేటువంటిది మాకు తెలిసేలాగా ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. గుర్తుంచుకోండి, మీ కామెంట్స్ మాత్రమే మాకు బూస్టింగ్ ఇవ్వగలుగుతూ ఉంటాయి. మరికొన్ని చక్కటి ఇలాంటి వీడియోస్, మోటివేషనల్ వీడియోస్ చేయడానికి బాసటగా నిలుస్తూ ఉంటాయి. కనుక తప్పనిసరిగా వీడియోని లైక్ చేయడము, అలాగే వీడియో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.